అట్లేముందండి.
హలో ఫ్రెండ్స్, చూస్తున్నారుగా, ఇది సుజాతానగర్ దగ్గర సరౌండింగ్ ఏరియా, సుజాతానగర్ జోన్లోకి వస్తుంది. ఇదంతా కూడా అన్నీ కూడా రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ ప్రాంతం.
లక్ష్మీదేవిపల్లి లక్ష్మీదేవిపల్లి లక్ష్మీదేవిపల్లికి సుజాతనగర్కి మధ్యలో
లక్ష్మీదేవిపల్లి సుజాతానగర్ మధ్యలో. లక్ష్మీదేవిపల్లి అంటే కొత్తగూడెం దగ్గరది కాదు, ఇది సుజాతానగర్ జోన్లో రామవరం గరీబ్పేట వెళ్ళే లైను, సుజాతానగర్ టు గరీబ్పేట వెళ్ళే లైన్లో ఇది పెద్ద చెక్ డ్యాము.
రామారావు రామారావు దగ్గర ఇంకా లైన్
చూడండి ఎంత బాగుందో. చెక్ డ్యామ్ కట్టారు. కట్టి వాగుని నిల్వ ఆపి నిల్వ నీటి నిల్వ చేసి పంటలకు ఉపయోగించడానికి ఒక చిన్న ప్రాజెక్ట్ లాగా తయారు చేశారు.
పక్కన పామాయిల్.
ఇక్కడంతా చూడ చూడండి, చాలా ఓపెన్ ప్లేసెస్, మంచి పాడి పంట. చూడండి ఇక్కడ చుట్టుపక్కన ఇది పామాయిలు,
మన మన పుట్టి కాదు, మన పుట్టి అవుతుందిగా, పామాయిల్ ఆపట్లేదుగా.
అది
ఇప్పుడు సెల్లు ఆపట్లేదు చూడు.
ఆపడుతుంది పామాయిలు. చూడండి ఇదంతా పామాయిలు. ఇక్కడ వరి, అపరాలు కూడా పండిస్తారుగా, అపరాలు అన్నీ వేస్తారు ఈ చుట్టుపక్కల ప్రాంతాలు. ఇదంతా చూడండి ఎంత ప్రశాంతంగా మంచిగా ఉన్నటువంటి ప్రాంతాలు ఇవి.
పక్కనే బ్రిక్స్ బ్రిక్స్ మిల్లు, పక్కన బ్రిక్స్ మిల్లు, బ్రిక్స్ అది
ఈ వాగు ఇది అదే అది ఏంటది వీళ్ళది మన ఆర్కే వాళ్ళది కదా అది, మార్వాడి.
బ్రిక్స్ సిమెంట్.
ఇది కూడా ఇక్కడ బ్రిక్స్ స్టేషన్స్ కూడా ఉన్నాయి చూడండి. మంచిగా మంచి ఇండస్ట్రియల్ ఏరియా, తర్వాత పాడి పంటలకు అనుకూలమైన ఏరియా. ఈ ఏరియాలో ఇందాక చూ చూపించాను మీకు కోళ్ళ ఫామ్ కూడా, స్మార్ట్ కోళ్ళ ఫామ్. అది కోళ్ళ ఫామ్ అంటే మామూలుగా షెడ్లు వేసి పెట్టేది కూడా ఉంది, బాయిలరు. అయితే ఇది స్మార్ట్ కూడా చేసుకోవచ్చు. స్మార్ట్ కోళ్ళ ఫామ్లో కోడి కూడా మంచి నాణ్యతగా వస్తుంది. చూడండి ఇదంతా కూడా ఎంత ప్రకృతిదాయకమైన అందమైనటువంటి ప్రాంతం ఇది. ఇది సుజాత నగర్ టు గరీబ్పేట వెళ్ళే రోడ్డు మధ్యలో మార్గంలో ఈ యొక్క ప్రాంతం ఇది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి ఇది ఒక బ్రిడ్జ్, చిన్న బ్రిడ్జ్ ఇది. ఇది మధ్యలో వాగు కట్టారు. ఈ వాగు చెక్ డ్యామ్ కట్టి ఇక్కడ నీటిని నిల్వ చేస్తారు. అంటే ఎక్కువ కాలం ఉండదు ఇది, కొంతవరకు పనిచేస్తుంది. చూ చూడండి ఇదంతా కూడా మంచి పాడి పంట పండించేటటువంటి ప్రాంతాలు. ఇది ఒక రకంగా ఇండస్ట్రియల్ ఏరియా కూడా కన్వర్ట్ అవుతుంది. ఎందుకంటే డిస్టర్బెన్స్ లేనటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణం కనుక ఇక్కడ అన్ని రకాల కోళ్ళ ఫాములు, ఫ్యాక్టరీలు అన్నీ కూడా ఇక్కడ నిర్మించుకోవచ్చు. ఇది రిజిస్ట్రేషన్ ఏరియా కనుక ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి ఇదిగోండి ఎంత ప్రశాంతమైనటువంటి వాతావరణం. ఇక్కడ అన్నిటికంటే ముఖ్యంగా మనం గమనించవలసింది ప్రశాంతత. చాలా మంచి వాతావరణం, ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఏరియాలో కూడా కొంతమంది హౌస్ ప్లాట్లు కూడా అమ్ముతున్నారు. అటు ముందు పోతే మొత్తం కూడా చాలా ప్రశాంతమైన ఏరియా అనేసి.
ఎకరం వచ్చి యాభై లక్షలు, ఎకరం యాభై లక్షలు
అన్న అన్న ఎకరం ఇక్కడ ఇంచుమించుగా యాభై లక్షలు కూడా పడుతుంది ఎకరం. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు ప్రయత్నం చేసుకోగలరు.
పక్కా
పక్క పక్క రిజిస్ట్రేషన్ ఏరియా. ఇక్కడ ఉన్న మన స్థానికులు మా దోస్తులు కూడా చెప్తున్నారు. ఈయన సర్వయ్య గారు అనేసి ఇక్కడ మంచి పెద్ద రైతు ఈయన, చూస్తున్నారు కదా, ఈయన కూడా చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు పక్కా రిజిస్ట్రేషను, లావాదేవీలు అన్నీ కరెక్ట్గా ఉంటాయి, లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా పక్కా ఉంటాయి.
అన్నీ ఉంటాయి.
ఎకరం వచ్చి యాభై లక్షలు. ఇంకా ఫ్యూచర్లో మనకి చాలా తొందరగా అభివృద్ధి చెందేటటువంటి ప్రాంతాలు. ఇక్కడ డిస్టర్బెన్స్ కానీ, వరదలు కానీ, నదులు పొంగడాలు కానీ అలాంటివి ఏమీ ఉండవు. ఇక చిన్న చిన్న వాగులు ఉంటాయి, వాగులు కూడా మనకి వాటర్కి కన్వీనియంట్ పనిచేస్తాయి. కనుక ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, కొనాలని అనుకున్నోళ్ళు, ప్రశాంతమైన లైఫ్ గడపాలంటే ఇక్కడ ఒక్క ఎకరం తీసుకొని మీరు ఒక్క ఒక కోటి రూపాయలు చేతిలో పట్టుకొని ఒక ఎకరం తీసుకొని హాయిగా ఫామ్ హౌస్ కట్టుకొని ఉండొచ్చు. ఇక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ కానీ ఎలాంటివి కూడా ఉండవు. వాతావరణం చాలా చాలా బాగుంది చూడండి. ఇది చుట్టూ ప్రాంతం చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఏరియాకి మీరు రావచ్చు. ఇక్కడ మన దగ్గరలోనే ఉంది సుజాత నగరు హైవే రోడ్డు అది.
సంప్రదించు నెంబర్ నెంబర్కి ఈ నెంబర్.
ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వగలరు కావలిస్తే. ఇక్కడ ఉన్న స్థానికులు చెప్పేది పక్కా రిజిస్ట్రేషన్. మీకు కావలిస్తే లోన్ లోన్ సదుపాయం కూడా గవర్నమెంట్ నుంచి తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మీకు తెలుసుగా ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అంటేనే మీకు అన్ని రకాల లోన్లు యాక్సెప్ట్ చేయబడతాయి. కనుక ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, మంచిగా ప్రశాంతమైన ఏరియాలు ఎత్తుక్కునేటోళ్ళు,
అవును. మళ్ళీ అది పక్కనే ఆ మిల్లు, అగో ఆ రోడ్డు రోడ్డు కంకర కలిపే మిల్లు.
ఇక్కడ నుంచి కూడా రోడ్డు కూడా ఇది హెవీ వెహికల్స్ కూడా వెళ్ళడానికి వీలుగా ఉంటుంది.
దాన్ని ఏమంటారు, రోడ్డు
అది చూడండి ఆ ఫ్యాక్టరీస్ అవన్నీ కూడా రోడ్డుకి ఏ ఏ రోడ్డుకి వెళ్ళిపోద్ది ఇది?
రోడ్డుకి సంబంధించి ఆ రోడ్డుకి కంకర కలిపేస్తారు చూడు ఆ మిషన్లల్లా, కసర మిషన్.
అవును, క్రషర్ మిషన్స్, క్రషర్ మిషన్స్ కూడా ఏరియాలో ఉన్నాయా?
అగో అదిగో అదే
అది అది క్రషర్ మిషన్ అట్ట చూడండి, అది అది అంతా కాంక్రీటు అవి తయారు చేస్తారు కదా, క్రషర్ మిషన్ అంటారు కదా, అది కూడా ఉంది. అయితే చాలా ప్రశాంతమైన ఏరియా. ముఖ్యంగా ఇది పాడి పంటలు రైతు వారికి చాలా బాగుంటుంది. ప్రశాంతంగా ఉండడానికి ఎదరే ఇల్లులు కూడా ఉన్నాయి చూడండి, కనబడేది మనకు దగ్గరలో ఇల్లులు కూడా కట్టుకోవచ్చు, ఫామ్ హౌస్ నిర్మించుకోవచ్చు.
డిస్టర్బెన్స్ లేవు. నేను పట్టుకుంటా ఈరా మీరు నేను పట్టుకుంటలే.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అవసరం లేదు సార్. ఇక ఇది చెక్ డ్యాము. ఇక్కడ నీరు కూడా బాగా పడతాయి, నీళ్లు నీళ్లు వాటర్ ప్రాంతం ఇది.
అట్లా పట్టుకుంటే వీడియో వస్తుంది. నీళ్ళు ఫుల్ ఫుల్ నీళ్ళు ఫుల్ నీళ్ళు.
నీళ్లు కూడా ఫుల్ అట. ఇక్కడ బోర్లు వేస్తే మనకు ఒక నలభై యాభై అడుగుల్లోనే నీళ్లు తగులుతాయట ఇక్కడ ఉన్న స్థానికులు చెప్తున్నారు. మనకి మనం కొత్తగా చెప్పడం ఏముండదు, స్థానికులు అంటే ఇక్కడ ఎప్పటి నుంచో పుట్టి పెరిగినటువంటి మనుషులు. ఓకే ఫ్రెండ్స్, ముఖ్యంగా చెప్పాలంటే రిజిస్ట్రేషన్ ఎటువంటి తలకాయ నొప్పులు ఉండవు, అంత పక్కా ఉంటుంది. ఇక్కడ ఎకరం వచ్చి యాభై లక్షలు. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు వచ్చి ఎకరం తీసుకుని హ్యాపీగా ఒక ఇల్లు కట్టుకొని మనం మంచిగా కూరగాయలు అవి పండించుకున్నా మనకి నెలకి లక్ష రూపాయలు సంపాదించుకోవచ్చు. హ్యాపీగా మనకు ఓపికగా చేసుకుంటే మంచి ప్రహ్లాద ఆహ్లాదకరమైన ఆరోగ్యదాయకమైనటువంటి ఏరియా ఇది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే మీకు ఈ యొక్క ఏరియాలో మీకు ప్లేస్ కావాలి అంటే మా తెలిసిన మా మా రైతులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు కూడా చెప్తున్నారు, కావాలంటే మేము ఇప్పిస్తాం.
నెంబర్ చెప్పు.
కావాలంటే మా నెంబర్ కూడా మీరు కాంటాక్ట్ అవ్వండి, eight seven nine zero two double five double nine three. మరొకసారి eight seven nine zero two double five double nine three. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. మీకు వివరాలు ఒకసారి మళ్ళీ మేము మీకు మీరు ఇక్కడ సందర్శించినట్లయితే మీకు మీ వివరాలని మరి పక్కా చెప్తాం.
అందుబాటులోకి వస్తాం అందుబాటులో ఉంటాం.
ఏంటిది మీకు అందుబాటులో ఉంటాం మేము.
మీకు అందుబాటులో ఉంటాం.
Always I'm welcome to you any time.
Any time.
మీరు వచ్చే ముందు ఒక కాల్ కొట్టండి, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళే. మీరు ఒక ఒక యాభై లక్షల్లో మంచి ఏరియా, రిజిస్ట్రేషన్ భూమి ఎకరం దొరికిద్దట పక్కా పక్కానా మరి తీరా వాళ్ళు ఓకే అన్నాక అంటే యాభై లక్షల మినిమం, యాభై లక్షల నుంచి స్టార్ట్ అయిద్దట ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, చూడండి ముందు చూడండి ఒకసారి welcome to you. ఒకసారి సందర్శిస్తే ఇక్కడ ఉన్న వాతావరణం మీకు ఇంకా వివరాలు క్లుప్తంగా చెప్పబడతాయి. ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.
Bye.
ఓకే చూడండి.